భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. మరో 4 రోజుల్లో నైరుతి రుతుపవనాలు అండమాన్ నికోబార్ దీవులను తాకిపోతూ ఉన్నాయని. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ద్రోణి ప్రభావంతో సోమవారం అనేక ప్రాంతాల్లో 3 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో 2.5 నుంచి 7.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యాయి. ఇక ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో 3 సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. ఇక రాబోయే 4 రోజుల్లోనే నైరుతి రుతుపవనాలు అండమాన్ నికోబార్ దీవులను టచ్ అవుతాయి. ఇక అండమాన్ నికోబార్ దీవుల నుంచి ప్రయాణం చేస్తూ కేరళ తీరాన్ని మే నెల చివరిలో తాకే అవకాశం ఉంది. అక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి తెలుగు రాష్ట్రాల మీదకి ఋతుపవనాలు రావడానికి కేరళను తాకిన తర్వాత ఒక 3 రోజులు పట్టే అవకాశం ఉంది. అయితే ఈ లోపుగా ద్రోణి ప్రభావంతో అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే ప్రమాదం ఉంది. చాలా ప్రాంతాల్లో భిన్న వాతావరణం నెలకొంది. ఒకవైపు ఎండలు ఎరగదీస్తూ ఉక్కపోతతో జనం అల్లాడుతూ ఉంటే చాలా ప్రాంతాల్లో వర్షాలు పడి కొంత ఊరటనిస్తూ ఉంది. కొద్ది రోజుల్లోనే అండమాన్ నికోబార్ దీవుల్ని నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉండడం, అవి నిదానంగా కేరళకు వెళ్ళి ఆ కేరళ తీరాన్ని తాకి ఆ తర్వాత మరో 3 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. సహజంగా జూన్ ఫస్ట్ వీక్లో నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం కొంచెం ఇంకా ముందుగానే నైరుతి రుతుపవనాలు పలకరించే అవకాశం ఉంది. ఇక ఎండలు అయితే ఈ 2-3 రోజుల తర్వాత ఎరగదీసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి చాలా జిల్లాల్లో 2-3 రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా తెలిపింది. ఇంకా తర్వాత వడగాళ్ళు వరుసగా ఒక 8 నుంచి 12 రోజులు వీచే అవకాశం ఉంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. నైరుతి రుతుపవనాలు అండమాన్ నుంచి కేరళ వెళ్ళి కేరళ నుంచి తెలుగు రాష్ట్రాలు రావడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి అప్పుడు దాకా ఎండలు ఎరగదీసే అవకాశం ఉంది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. రాబోయే కొద్ది రోజుల్లో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది, ప్రస్తుతానికి ఎంత వర్షం పడింది అనే విషయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.